నలభై ఆరో వచనం మనం చదివినాము. అప్పుడు యేసు ఏమంటున్నాడు? సిలువలో చెప్తున్న మాట ఇది, ఎడబాటు. ఈ మాట ఏమైంది? ఎడబాటు. ఎడబాటు అంటే ఏమి? వేరు చేయబడడం. వేరు చేయబడడం అంటే ఎంత బాధనో చాలామందికి తెలుసు. భార్యాభర్తలు వేరైతున్నారు అనుకోండి, ఎట్లుంటుంది? చాలా బాధ. కుమారుడు కుమార్తె వేరైతున్నారంటే బాధ. యేసు ప్రభు కూడా తండ్రికి కుమారునికి మధ్య ఏం జరుగుతుంది? ఇది ఎడబాటు జరుగుతుంది. అందుకే అప్పుడు యేసు ఎట్లా మామూలుగా చెప్పడం లేదు, గొప్ప శబ్దముతో కేక వేసి ఏమంటాడు? తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానని చెప్పి ప్రాణము విడిచెను. నీవు ప్రాణమిచ్చిన దేవా, మరలా నేను నా ప్రాణాన్ని నీకు అప్పగిస్తున్నా. శరీరము ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాడు. శరీర సంబంధంగా నీవు నాకు ఇచ్చిన పని నేను ముగించేసి ఉన్నాను. ఇంకా ఈ లోకముతో నాకు పని లేదు, మరలా నేను నీ దగ్గరికి వస్తున్నా అని చెప్తూ ఏమన్నాడంటే ఆత్మని దేవునికి అప్పగించెను. ఆత్మనిచ్చిన దేవుడు ఆత్మను మరలా అప్పగిస్తున్నాడు. యేసు ప్రభు కూడా ఆత్మను అనుగ్రహించే దేవుడు ఆయన. ఆయన ఏమంటాడు? నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమునై ఉన్నాను. దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించేవాడు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి అని చెప్తుంది. ముప్పై ఒకటో కీర్తన ఐదవ వచనములో చదువుకున్నట్లయితే, నా ఆత్మను నీ చేతికి అప్పగించుకొనుచున్నాను. దావీదు కూడా గ్రంథంలో రాయబడింది అక్కడ కీర్తన గ్రంథములో, యెహోవా సత్యదేవా నన్ను విమోచించువాడవు నీవే. ప్రాణము ఇచ్చేవాడికే మరలా ప్రాణము తీసుకునేటువంటి హక్కు ఉంది. తండ్రి అయిన దేవుడు తన ప్రియ కుమారుణ్ణి శరీర రీతిగా ఈ లోకానికి ఒక శరీరాన్ని అమర్చి అందులో ఆత్మనిచ్చి ఈ లోకానికి పంపించినాడు. మరలా క్రీస్తు చేయవలసిన పనులన్నీ చేసిన తర్వాత సిలువలో ఉండి ఆయన ఏమంటున్నాడంటే, నా ఆత్మను నీ చేతికి అప్పగిస్తున్నానని చెప్పి తన ప్రాణమును విడిచెను. ఒక ప్రాణం పోతున్నప్పుడు నా ప్రాణం పోతుంది అని తెలిసిన మనిషి ఎట్లుంటాడు? సంతోషంగా ఉంటాడా? బాధలో ఉంటాడా? వేదనలో ఉంటాడా?
వేదనకరమైన స్థితిలో ఉంటాడు. అందుకే ఆయన గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అని చెప్తున్నాడు. ఆత్మను అప్పగిస్తున్నాడు దేవునికి. మొదటి పేతురు నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం మనం చదువుకున్నట్టయితే, కాబట్టి దేవుని చిత్త ప్రకారము బాధపడువారు సత్ప్రవర్తన గలవారై నమ్మకమైన సృష్టికర్తకు తమ ఆత్మను అప్పగించు కొనవలెను. నమ్మకమైన సృష్టికర్తకు తన ఆత్మను ఏం చేయాలా? అప్పగించుకోవాలా. ఆయనైతే పిలుస్తున్నాడు, నరులారా తిరిగి రండి అని చెప్పినప్పుడు ఈ భూలోకము నుండి ప్రతి మానవుడు కూడా వెళ్ళిపోవాల్సిందే. గనుడైనా, సామాన్యుడైనా, సామంతుడైనా, దరిద్రుడైనా ఎవరైనా కూడా దేవుడు పిలిచినప్పుడు ఆత్మను వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. మన్నైనది మన్నైపోవును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది. యేసు ప్రభు కూడా నా ఆత్మను నీ చేతికి అప్పగించుకొనుచున్నానని గట్టిగా కేక వేసి చెప్పి ప్రాణము విడిచెను. చేయాల్సిన పనులన్నీ చేసి నెరవేర్చి తన ప్రాణాలు తండ్రికి అప్పగించుకున్నాడు. మనం కూడా ఈ లోకంలో బ్రతికినప్పుడు దేవుడు ఏ ఉద్దేశంతో అయితే ఈ లోకానికి పంపించున్నాడో, మనము ఏ పని చేయాలో ఆ పనులన్నీ చేసి మన ఆత్మను దేవునికి అప్పగించాలి. వృధాగా ఈ లోకంలో బ్రతుకుతూ నా ప్రాణమా తినుము, త్రాగుము, సంతోషించుము అని బ్రతికితే మన ఆత్మకు విలువ ఉండదు. మన ప్రాణము ఎక్కడ పోతుంది? నిత్య అగ్నిలోనికి పోతుంది. ఎప్పుడైతే ఈ లోకములో ఉండే మనము తండ్రి చిత్తము నెరవేర్చి తండ్రి కోసము బ్రతికి సువార్తలో నమ్మకంగా ఉండి నమ్మకంగా బ్రతికితే ఏమైందంటే దేవుడు అదే మాట అంటున్నాడు, మరణం వరకు నమ్మకంగా ఉండుము, నేను నీకు జీవ కిరీటాన్ని ఇస్తా. ఆ జీవ కిరీటాన్ని పొందుకొనుటకై ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకములో ఏ విధంగా బ్రతికినాడో నీవు నేను కూడా నమ్మకంగా బ్రతికితే మనకు ఏం లభిస్తుంది? జీవ కిరీటం లభిస్తుంది. యోహాను సువార్త పదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో మనకి ఈ చదవడానికి ముందుకు మనకు ఒక డౌట్ రావచ్చు. ఆయన దేవుడు కదా, ఎందుకు ప్రాణాలు ఇచ్చినాడు? ప్రాణాలు ఇచ్చే దేవుడు ప్రాణాలు ఎందుకు అర్పించినాడు అని మనం అనుకోవచ్చు. ఆ మాటలు అంటున్నాడు యేసు ప్రభు చెప్తున్న మాట యోహాను సువార్త పదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో, ఎవడును నా ప్రాణమును తీసుకోడు.
నా అంతట నేనే దాన్ని పెడుతున్నా. బాగా వినాలి ఈ మాట. ఎవరు కూడా నా ప్రాణాన్ని ఎవరు తీసుకోరు. నా అంతట నేనే సాక్రిఫైస్ చేస్తున్నా, నా అంతట నేనే అర్పిస్తున్నా ప్రాణాలు. ఎందుకు నా అంతట నేనే అర్పిస్తున్నాను? దానిని పెట్టుటకు నాకు అధికారము కలదు. దేని పెట్టడానికి? ప్రాణం పెట్టడానికి అధికారం ఉంది. ఎవరి కోసం ప్రాణాలు ఇస్తున్నాడు ఆయన? ఎవరి కోసం ప్రాణం ఇచ్చినాడు? ఎవరి కోసం ప్రాణం పెట్టినాడు? మనందరి పాప క్షమాపణ నిమిత్తమై ఆయన ప్రాణాలు అర్పించినాడు. దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకేముంది? అధికారం ఉంది. ప్రాణము పెట్టి మరణించినాడు. మరలా ఎప్పుడు లేచినాడు ఆయన? మరలా తనకు తానే ప్రాణాన్ని తెచ్చుకున్నాడు. నాకు నేనే ప్రాణం పెడతా, మరలా నాకు నేనే నా ప్రాణాన్ని తీసుకుంటా. మూడవ రోజు సమాధిని గెలిచి ఎట్లా మృత్యుంజయుడుగా ఈ లోకంలో మరలా తిరిగి లేచి పరలోకానికి పోయినాడు ఆయన. చనిపోయిన ఏ మనిషి కూడా మరలా బ్రతకలేదు, కానీ యేసుక్రీస్తు మాత్రమే మరణాన్ని ఏం చేసినాడు? జయించినాడు. అందుకే జయవీరుడు ఆయన, రాజాది రాజు, ప్రభువులకి ప్రభువు. మరణాన్ని జయించిన ఎవరు? ఎవరు లేడు మానవుడిగా. ఆయన మానవుడిగా ఉండి దేవుని లక్షణాలు కలిగి మరణించినాడు మానవుడిగా, మరలా దేవునిగా ఏమైనాడు? తిరిగి సమాధిని గెలిచినాడు. మరణించిన ఏ మనిషి కూడా సమాధి తిరిగి లేయలేడు. చనిపోయిన వాళ్ళందరూ కూడా మరలా లేయలేదు అంటే వాళ్ళందరూ దేవుళ్ళు కాదు. సమాధిని జయించిన వాడే ఎవరు? దేవుడు. అందుకే ఏమంటాడంటే, దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు, దాన్ని తీసుకొనుటకు నాకు అధికారము కలదు, నా తండ్రి వలన నాకు ఈ అధికారము, ఈ ఆజ్ఞ పొంది తిని. ఎవరి వలన? నా తండ్రి వలన నేను ఈ ఆజ్ఞ పొందిన. నా తండ్రి నాకు ఈ అధికారం ఇచ్చినాడు. తను తాను తగ్గించుకుంటున్నాడు చూడండి. తను తాను తగ్గించుకున్నవాడు ఏమవుతాడు? హెచ్చించబడను. అందుకే ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఏడవ వచనం నుంచి చదవండి ఎవరైనా. ఫిలిప్పీ ఇదే మాట చదువుకొని ముగించుకుందాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఏడు నుంచి పదకొండు వరకు.
మనుషుల పోలికగా మనుషుల
అమ్మా గట్టి చదవాలా. మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకుని
మరియు మరియు ఆయన ఆకారమందు మనుషునిగా కనబడి
మరియు ఆయన ఆకారమందు మనుషునిగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువను మరణము పొందునంతగా విధేయత విధేయత చూపినాడు.
మరణం పొందునంతగా, అనగా అనగా సిలువ మరణం పొందునంతగా విధేయత చూపిన వాడై
తండ్రి ఎడల ఎప్పుడు కూడా విధేయత చూపినాడు. ఆయన ఏం చేసినా ఏమన్నాడంటే, నా తండ్రి ఆజ్ఞ ప్రకారంగా, నా తండ్రి చిత్త ప్రకారంగా నేను ఈ కార్యాలు చేస్తున్నా. విధేయత చూపిస్తున్నాడు. ఆ
చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను.
తన్ను తాను తగ్గించుకొనెను.
అందుచేత పరలోకమందున్న వారిలో,
అందుచేత పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి కింద ఉన్న వారిలో కానీ ప్రతి మోకాలు యేసుక్రీస్తు నామములో ఏం చేయాలా?
భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి కింద ఉన్న వారిలో కానీ ప్రతి ప్రతి మోకాలును యేసునామమున వంగునట్లును వంగునట్లును.
అది గొప్పతనం. భూమి మీద ఉన్నప్పుడు, భూమిని విడిచినప్పుడు, నిరంతరము భూమి మీద ఉండే వారైతేమి, పరలోకములో ఉండే దేవదూతలు కానీ నిరంతరము పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని పొగడబడుచున్నాడు అంటే తను తాను రిక్తునిగా, దాసునిగా చేసుకున్నాడు. కాబట్టి ప్రతి వాని మోకాలు యేసుక్రీస్తు నామమున వంగవలెను. ప్రతి నామమునకు పైనామము ఆయనకు అనుగ్రహింపబడెను. ఏ నామము? ప్రతి నామమునకు పైనామము. ఇప్పుడు రాజు ఎవరు? రాజులందరికీ రాజు ఎవరు? యేసు రాజు. ఎవరైనా? యేసు ప్రభువే రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు. ఆ మహా గొప్ప దేవుని పొందిన మనమందరం కూడా క్రీస్తు సిలువలో పలికిన మాటలు నిరంతరము మన హృదయములో ధ్యానించుకుంటూ ముందుకు కొనసాగి ప్రభువులో ఉండి ప్రభు కోసం మనం మరణిస్తే మన మరణము విలువైనదిగా ఉంటది. అపొస్తలుడైన పౌలు, నా మటుకైతే బ్రతుకుట క్రీస్తు, చావైతే నాకు లాభము అని సెలవిచ్చినాడు. కాబట్టి మనము కూడా వాక్య ప్రకారంగా ఉండి క్రీస్తు చెప్పిన మాటల్లో మనం ముందుకు వెళ్ళాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.